Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vastu shastra పరంగా veda doshalu అంటే ఏంటో, veda doshalu తొలగిపోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. vastu శాస్త్రంలో వేదాదోషాలని కొన్ని ప్రత్యేకమైన దోషాలు చెప్పారు. ఒక ఇంటికి సాధ్యమైనంత వరకు వేదాదోషాలు లేకుండా చూసుకోవాలి. ఆ వేదాదోషాలు ఏంటంటే, మొట్టమొదటిది అంధక వేద. అంధక వేద అంటే ఏంటంటే, మెయిన్ ఎంట్రన్స్కి రెండు వైపులా కూడా కిటికీలు లేకపోతే దాన్ని అంధక వేదాదోషం అంటారు. అంటే మెయిన్ ఎంట్రన్స్కి ఎప్పుడైనా సరే సింహద్వారానికి రెండు వైపులా కిటికీలు ఉండాలి. అంటే ఒక ముఖానికి రెండు వైపులా కళ్ళు ఎలా ఉంటాయో అలా మెయిన్ ఎంట్రన్స్కి రెండు వైపులా కిటికీలు ఉండాలి. అలా లేకపోతే యజమానికి అనారోగ్యం కలుగుతుంది. దీన్ని అంధక వేదాదోషం అంటారు. ఆ తర్వాత రెండవది బధిర వేదాదోషం. బధిర వేదాదోషం అంటే ఏంటంటే, ఒక ఇంటికి గడప లేకుండా నేల మీదే సింహద్వారం ఉంచితే దాన్ని బధిర వేదాదోషం అంటారు. చాలామంది ఇళ్ళు ఆధునిక కాలంలో మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గడప లేకుండా కట్టుకుంటున్నారు. మెయిన్ ఎంట్రన్స్ అనేది స్టైల్గా ఉండాలని గడప పెట్టకుండా నేల మీద ఏర్పాటు చేసుకుంటున్నారు. అలా మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారానికి గడప లేకపోతే దాన్ని బధిర వేదాదోషం అంటారు. దానివల్ల ఇంట్లో విపత్తులు వస్తాయి, ఆకస్మిక ప్రమాదాలు కూడా ఇంట్లో వాళ్ళకి కలుగుతాయి. ఆ తర్వాత మూడో వేధాదోషం ద్వార వేధాదోషం. ద్వార వేధాదోషం అంటే ఏంటంటే, ఒక ఇంట్లోకి గాలి వెలుతురు సరిగ్గా రాకుండా ప్రధాన ద్వారం మెయిన్ ఎంట్రన్స్ ముందు ఏదైనా ఆటంకం ఉంటే దాన్ని ద్వార వేధాదోషం అంటారు. అంటే సరిగ్గా మన మెయిన్ ఎంట్రన్స్ ముందు పెద్ద చెట్టు వచ్చిందనుకోండి, ఆ చెట్టు అనేది గాలి వెలుతురు ఇంట్లోకి రాకుండా అడ్డుపడుతుంది అనుకోండి, దాన్ని ద్వార వేధాదోషం అంటారు. అలాగే సరిగ్గా మన ఇంటి ముందే ఎలక్ట్రిసిటీ పోల్ వచ్చిందనుకోండి, ఆ ఎలక్ట్రిసిటీ పోల్ అనేది ఇంట్లోకి గాలి వెలుతురు రాకుండా చేస్తే దాన్ని ద్వార వేధాదోషం అంటారు. దానివల్ల కూడా అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. ఆ తర్వాత నాలుగవది స్వరవేధాదోషం. స్వరవేధాదోషం అంటే ఏంటంటే, ఒక ఇంట్లో తలుపులు తెరుస్తున్నా మూస్తున్నా సౌండ్స్ రాకూడదు, ఎక్కువ చప్పుడు కాకూడదు. అందుకే అప్పుడప్పుడు తలుపులు కిటికీలు చప్పుడు రాకుండా కొద్దిగా నూనె రాస్తూ ఉండాలి. ఎందుకంటే ఇంట్లో తలుపులు కానీ కిటికీలు కానీ తెరిచినప్పుడు పెద్ద పెద్ద చప్పుళ్ళు వస్తే దాన్ని స్వరవేధాదోషం అంటారు. అలా ఇంట్లో ఉన్న వాళ్ళకి అనుకోని ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఐదవది కూపవేధాదోషం. కూపవేధాదోషం అంటే ఏంటంటే, మన మెయిన్ ఎంట్రన్స్ ముందు సంపు వస్తే దాన్ని కూప వేధాదోషం అంటారు. సింహద్వారానికి సరిగ్గా ముందు సంపు రాకూడదు. అంటే భూమి అడుగున నీళ్లు నిల్వ చేసే ట్యాంకుని సంప్ అంటారు. ఆ సంప్ అనేది మెయిన్ ఎంట్రన్స్ ముందు రాకూడదు. బోరింగ్ అనేది మెయిన్ ఎంట్రన్స్ ముందు రాకూడదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది సరిగ్గా మెయిన్ ఎంట్రన్స్ ముందు రాకూడదు. దాన్ని కూపవేదాదోషం అంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే సంపద తగ్గిపోతుంది. ఆ తర్వాత ఆరవ వేధాదోషం వాస్తు వేధాదోషం. వాస్తు వేధాదోషం అంటే సరిగ్గా మెయిన్ ఎంట్రన్స్ ముందు ఒక ఇంటికి స్టోర్ రూమ్ రాకూడదు, గ్యారేజీ రాకూడదు, వాచ్మెన్ రూమ్ రాకూడదు. చాలా ఇళ్ళకి మెయిన్ ఎంట్రన్స్కి సరిగ్గా ఎదురుగా వాచ్మెన్ రూమ్ వస్తుంది. అలా వస్తే ఆస్తిపరమైనటువంటి సమస్యలు వస్తాయి. వీటిని వేధాదోషాలు అంటారు. ఈ వేధాదోషాలు రాకుండా ప్రత్యేకమైనటువంటి పరిహారం చేసుకోవాలి. ఇంకా కొన్ని వేధాదోషాలు ఉన్నాయి, వాటిని ఛాయా వేధాదోషాలు అంటారు. ఆలయ ఛాయావేధ, వృక్ష ఛాయావేధ దోషాలని ఉంటాయి. అంటే ఒక దేవాలయం ఉంటే ఆ దేవాలయం పక్కనే మన ఇల్లు ఉందనుకోండి, ఆ దేవాలయం నీడ మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్య ప్రాంతంలో మన ఇంటి మీద పడితే దాన్ని ఆలయ ఛాయావేధ దోషం అంటారు. అది చాలా ఇబ్బందులు ఇంట్లో ఉన్న వాళ్ళకి కలిగింపజేస్తుంది. అలాగే ఒక చెట్టు అనేటటువంటిది మన ఇంటి పక్కన పెద్దది ఉన్నప్పుడు మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్య ప్రాంతంలో ఆ చెట్టు నీడ అనేది మన ఇంటి మీద పడుతూ ఉంటే దాన్ని వృక్ష ఛాయావేధాదోషం అంటారు. ఈ ఆలయ ఛాయావేధాదోషం, వృక్ష ఛాయావేధాదోషం అనేది జీవితంలో అభివృద్ధికి ఆటంకాలను కలిగింపజేస్తుంది. అలాగే మన మెయిన్ ఎంట్రన్స్ ముందు ఏ కారణం చేతైనా నీళ్ల మడుగు అనేటటువంటిది చేరకూడదు. కొంతమంది ఇళ్ల ముందు ఊరికే వేరే వాళ్ళు నీళ్లు ఉపయోగించినా, రోడ్డు మీద నీళ్లు వెళ్తున్నా అవన్నీ సరిగ్గా మన ఇంటి ముందు ఒక మడుగులాగా ఏర్పడుతూ ఉంటుంది. వర్షాకాలంలో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అలా ఇంటి ముందు నీళ్ల మడుగులాగా ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో పిల్లలకి అనారోగ్యాలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. అలాగే మన ఇంటి కంటే పక్కన ఇల్లు ఎత్తుగా ఉన్నట్లయితే, మన బిల్డింగ్ కంటే పక్క బిల్డింగ్ ఎత్తుగా ఉన్నట్లయితే ఆ పక్క బిల్డింగ్ నీడ మన మీద పడుతుంది, ఆ పక్క ఇంటి నీడ మన ఇంటి మీద పడుతుంది. అది కూడా ఒక దోషమే. కానీ దానికి ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మన ఇంట్లో లైట్లన్నీ బాగా వెలిగేలాగా రోజు కాంతివంతంగా సాయంకాలం పూట ఉంచుకోవాలి. అప్పుడు ఆ దోషం తొలగిపోతుంది. ఈ వాస్తు వేదా దోషాలు, ఛాయా వేదా దోషాలు ఇవన్నీ తొలగింపజేసుకోవటానికి ఒక ప్రత్యేకమైన పరికరం ఉంటుంది. దాన్ని ఎనిమోమీటర్ అనే పేరుతో పిలుస్తారు. ఆ ఎనిమోమీటర్ని మన ఇంటి పై భాగంలో ఏర్పాటు చేసుకొని ఆ ఎనిమోమీటర్లో ప్రత్యేకంగా ఒక బాణం ఉంటుంది, ఒక యారో గుర్తుంటుంది. ఆ యారో గుర్తు అనేటటువంటిది పక్క బిల్డింగ్కి వైపు వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఎనిమోమీటర్ని ఏర్పాటు చేసుకోవటం ద్వారా అన్ని వేధాదోషాలు తొలగిపోతాయి. ఒకవేళ ఎనిమోమీటర్ మీకు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఇంటి పై భాగంలో ఒక జెండా ఏర్పాటు చేసుకోండి.
కాషాయం రంగులో ఉన్నటువంటి జెండాను ఇంటి పైభాగంలో ఏర్పాటు చేసుకున్న ఇంటికి ఉన్నటువంటి vastu దోషాలన్నీ తొలగిపోతాయి, ఛాయావేధా దోషాలన్నీ తొలగిపోతాయి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఎనిమోమీటర్ పరికరాన్నైనా ఉపయోగించండి, కాషాయం రంగు జెండా అయినా సరే ఇంటి పైభాగంలో ఏర్పాటు చేసుకోండి. vastu shastra పరంగా ఉన్న వేదాదోషాల నుంచి సులభంగా బయటపడండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.